Hi friends, welcome back to our channel Ismart Uma talks. వృషభ రాశి వాళ్ళకి రెండు మూడు నాలుగు ఐదు ఈ తారీఖుల్లో ఎట్లా ఉంది, ఏం జరగబోతుంది అనేది మనం ఈ వీడియోలో క్లియర్గా తెలుసుకుందాం. వీడియో మీరు చివరి దాకా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా మంచి ఏంటి చెడు ఏంటి అనేది అసలు అర్థమైద్ది. అలాగే మీరు దాని నుంచి బయటపడటానికి కూడా నేను వచ్చేసి కొన్ని మంచి పరిహారాలు చెప్తాను. అవి చేసుకుంటే మీకు ఆ సమస్యల నుంచి బయటపడటానికి, అసలు ఆ సమస్య అనేది మీ దగ్గరకు కూడా రాకుండా ఉండటానికి చక్కగా ఉపయోగపడతాయి. కాబట్టి మీరు వీడియోను పూర్తిగా చూడండి. వృషభ రాశి వాళ్ళది ఏంటంటే రాశి పరంగా రెండవ రాశి. ఈ రాశికి అధిపతి శుక్రుడు. వృషభ రాశి వాళ్ళకు పాపం కష్టాలు అనేవి చాలా ఎక్కువగా ఉంటాయని చెప్పుకోవచ్చు. వాళ్ళకేంటంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళకి వాళ్ళ లైఫ్లో చాలా కష్టాలు అనేవి, ప్రాబ్లమ్స్ అవి ఫేస్ చేస్తానే వాళ్ళు పెద్దోళ్ళు అవ్వటం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. వాళ్ళ వయసుకు మించినటువంటి కష్టాలను వాళ్ళు చూస్తూ పెరుగుతూ ఉంటారు. కొంతమందికి వచ్చేటప్పటికి అట్లా చాలా రకాలుగా కష్టాలు పడిన వాళ్ళు ఎక్కువగా ఉంటారు ఈ రాశిలో. ఇప్పుడు చూడండి, ఈ వృషభ రాశి వాళ్ళకి సింబల్ ఏంటి? ఎద్దు. ఎద్దు ఎద్దును చూడండి, వాళ్ళకి ఎంత బరువు మోపిస్తారంటే ఆ ఎద్దు చేత పాపం చాలా కష్టపడిద్ది అది. దాని బాధ ఏంటో దానికే తెలుసు. కానీ చూసే వాళ్ళేమో వెళ్ళు, స్పీడ్గా నడు, స్పీడ్గా పరిగెత్తు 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 అని చెప్పేసి ఆ బ ఆ ఎద్దు బండిని తోలేవాడేంటి తొందర పెడతా ఉంటాడు. కానీ పాపం ఎంత బరువు పడుతుందో దానికి తెలుసు, ఆ బాధ ఏంటో దానికి తెలుసు. కానీ చాలా పైకి మాత్రం గంభీరంగా చూడటానికి చాలా గొప్పగా కనిపిస్తూ ఉంటుంది. అలాగే మనస్తత్వం కూడా చాలా గొప్పది ఈ వృషభ రాశి వాళ్ళది. ఏంటంటే అట్లా వాళ్ళకి జీవితంలో వాళ్ళు ఏంటంటే పైకి చాలా బ్రహ్మాండంగా ఉన్నట్లుగా కనిపిస్తారు అందరికీ. కానీ వాళ్ళు పడే బాధ ఏంటనేది వాళ్ళకు మాత్రమే తెలుసు, చూసే వాళ్ళు ఎవ్వరికీ కూడా అర్థం కాదు. అయినా కూడా మౌనంగా, ఇప్పుడు ఆ ఆ ఎద్దు ఎలాగైతే మౌనంగా బాధను భరిస్తూ ఎంత బాధగా ఉన్నా ఎంత బరువుగా ఉన్నా అది పైకి అరిచి చెప్పదు, ఎవ్వరికి కూడా చెప్పదు, దాని బాధ దాంట్లోనే పడుతుంది. అట్లాగే వీళ్ళు కూడా ఎంత బాధ ఉన్నా సరే మౌనంగా లోపల పెట్టుకొని వాళ్ళు వాళ్ళు మోస్తూ ఆ బాధని పైకి మాత్రం నలుగురిలో చిరునవ్వుతో తిరుగుతూ ఉంటారు. ఇదే వీళ్ళల్లో ఉన్నటువంటి గొప్పతనం. చాలా వీళ్ళు మనస్తత్వం వచ్చేటప్పటికి ధైర్యంగా ధైర్యం కూడా వీళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. అంటే చేద్దాం, ఏదైనా సరే చేద్దాం, చూద్దాం, వచ్చిందా సరే ఇవాళ మనకు కొత్త ఏం కాదు, దీంట్లో నుంచి ఎట్లా బయటపడాలా అని అని చెప్పేసేసి వీళ్ళు ఆలోచించటం అనేది జరిగిద్ది. అలాగే ఈ వృషభ రాశి వాళ్ళు ఏంటంటే స్త్రీలు కానీ పురుషులు కానీ చాలా అందంగా ఆకర్షణీయంగా ఉంటారు. వీళ్ళు అందంగా అంటే ఎవరినైనా సరే ఆకర్షించేటటువంటి గుణము, మాటకారితనం వీళ్ళల్లో చాలా ఎక్కువగా ఉంటుంది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేయటం వల్ల అవి అనుభవాలుగా మారి వాళ్ళు ఆకర్షణగా, అంటే ఆ బాధల్లో నుంచి వాళ్ళకు ఒక గుణపాఠాలు అనేవి వచ్చి వాళ్ళు అట్లాగా మాటకారితనం అనేది పెరిగిద్ది అనమాట. నాలెడ్జ్ అనేది పెరిగిద్ది. పెరగటం వల్ల వాళ్ళు అట్లా నలుగురితోటి కూడా ఆకర్షణీయంగా మాట్లాడటం అనేది జరిగిద్ది. అలాగే వీళ్ళల్లో లక్ష్మీ కళ అనేది కూడా చాలా బాగా ఉంటుంది. ఆడవాళ్ళల్లోనైనా సరే మగవాళ్ళల్లోనైనా సరే, అంటే వాళ్ళ చెయ్యి మంచిది, వాళ్ళ చేత్తో ఏ పని చేసినా కూడా వీళ్ళకైనా సరే పక్కన ఎవరికైనా సరే వీళ్ళ చేత చేపించుకున్నా వాళ్ళకైనా సరే బాగా కలిసి వచ్చిద్ది అనమాట. అంటే వీళ్ళ చేతిలో ఏంటంటే లక్ష్మీదేవి అనేది ఉంటా ఉంటదన్నమాట. వాళ్ళ మనస్తత్వం మంచిది కావటాన వాళ్ళు ఎవరికి చేసినా కూడా వాళ్ళందరూ బాగుండాలి అని చెప్పేసి వాళ్ళు మనసులో ఆ సంకల్పంతో ఎదుటి వాళ్ళకి కూడా చేస్తారు. కాబట్టి వీళ్ళ చేతితో ఏది చేపించుకున్నా కూడా ఎదుటి వాళ్ళకు కూడా చాలా మంచి అనేది జరిగిద్ది. కాకపోతే పాపం వీళ్ళకి ఏంటంటే కష్టాల వల్ల ఏంటి ఒక్కొక్కసారి ఎంత ధైర్యం ఉన్నా సరే కృంగిపోతూ ఉంటారు. పైకి ధైర్యంగా కనిపిస్తున్నా ఎవరైనా సరే ఏదైనా మరి మితిమించిన బరువు అనేది పడినప్పుడు ఒక్కొక్కసారి తట్టుకోలేని స్థితి వచ్చింది. ఎందుకంటే ఒక్కొక్కసారి కష్టాలు అనేవి ఉక్కిరి బిక్కిరి చేసేస్తూ ఉంటాయి, ఎట్లా బయటపడాలో కూడా తెలియని స్థితిలోకి తీసుకెళ్తూ ఉంటాయి అన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే పాపం పైకి ఎంత ధైర్యంగా మాట్లాడుతున్నా లోపల ఏంటంటే వాళ్ళ బాధ ఆ గుండెల్లో ఏంటంటే మెలిపెట్టేస్తూ ఉంటుంది. బయటికేమో ఎవరికి చెప్పుకోలేము, అలాగని మనసులో కూడా ఉంచుకోలేక ఏం చెయ్యాలో అర్థం కాక చాలా బాధపడాల్సినటువంటి పరిస్థితులు అనేవి వీళ్ళ వీళ్ళకి చాలా వరకు కూడా ఎదురవుతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి వీళ్ళేంటంటే చిన్న చిన్న పరిహారాలు కొన్ని చేసుకుంటే దాని నుంచి పూర్తిగా బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే ఎవ్వరికి చెప్పుకున్నా కూడా ఎవ్వరు ఆర్చరు తీర్చరు, ఇంకా పక్కకెళ్ళి పండగ చేసుకునే వాళ్ళే జనమందరూ. మీరు ఏమన్నా అనుకోని అనుకోండి, జనం అంటే మాత్రం పక్కా ఫాల్స్ జనం అంతే. ఎందుకంటే లేదు అసలు మంచితనం అనేది ఈ రోజుల్లో లేదు. ఎవరైనా సరే నీ ఎదురుగా ఎంత నిన్ను ఇది చేసినా, ఎంత మంచివాడని పొగిడినా, ఎంత ఆప్యాయంగా ఎదురుగా మాట్లాడినా పక్కకెళ్ళిన తర్వాత కానీ వాడి మనసు లోతుల్లోకి వెళ్ళి తొంగి చూస్తే ఎప్పుడైనా సరే నాశనం అయిపోవాలని కోరుకునే వాళ్ళే జనము. కాబట్టి అటువంటి జనానికి చెప్పుకొని వాళ్ళకి సంబరం చేసే కన్నా మీ బాధ ఏదన్నా ఉంటే ఆ దేవుడికి చెప్పుకుంటే ఆ దేవుడు ఖచ్చితంగా తీరుస్తాడు. అలాగే మీ ఇళ్లల్లో వాళ్ళకి వాళ్ళకి చెప్పుకోండి. అంటే ఆడవాళ్ళైతే భర్త భర్తకి పిల్లలకి, ఇట్లా మగవాళ్ళైతే భార్య పిల్లలకి, ఇట్లా చేసుకోవటం వల్ల ఏంటంటే మీ సమస్యలు అనేవి తీర్చుకోవటానికి ఒక మంచి దారి అనేది కనపడిద్ది. ఇక వీళ్ళకి వచ్చేటప్పటికి రెండవ తారీఖు ఎలా ఉంది అని అంటే వీళ్ళకి కష్టం అంటే ఆ రోజంతా కూడా చాలా బిజీగా ఉంటా ఉంటారు. అంటే బాగా బిజీగా ఉంటారు, పని ఒత్తిడి అనేది బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే అంతకు ముందల కూడా అవ్వాల్సినటువంటి కొన్ని కొన్ని పనులు రేపు మళ్ళీ మొదలు పెట్టుకొని చేసుకోవాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చిందనమాట.
అంటే ఇక రేపన్నా చెయ్యాలి, అంతకు ముందర చేయాలనుకున్నాము ఆగిపోయింది, ఇది ఎలాగైనా సరే రేపు పూర్తి చేయాలి అని చెప్పేసేసి ఆ పని మీద లేచిన దగ్గర నుంచి కూడా ఆ పనికి సంబంధించినటువంటి ఆలోచనల్లో ఉంటా ఉంటారు. అట్లా బిజీగా ఉండటము, ఆ పని గురించి రెండు మూడు సార్లు అటు ఇటు తిరగటము ఇలాంటివి అనేవి జరుగుతూ ఉంటాయి. అలాగే డబ్బు పరంగా కూడా కొంచెం ఖర్చు అనేది ఉంటుందన్నమాట. డబ్బు అనేది ఏంటంటే కొంచెం ఇలాంటి పనులు పనుల మీద తిరిగేటప్పుడు ఏంటంటే రూపాయి అనుకున్న కాడ పది రూపాయలు ఖర్చు అయ్యేటటువంటి పరిస్థితులు అనేవి కొన్ని కొన్ని వస్తూ ఉంటాయి. కాబట్టి ఒక్కొక్కసారి డబ్బు అనేది ఖర్చు అవుతూ ఉంటుంది. కాబట్టి మీరు అందుకే నేను చెప్పేది ఏంటంటే అవసరమైనప్పుడు అంటే కొంత ఒక్కొక్కసారి అనవసరమైనటువంటి సందర్భాలలో ఖర్చు చేసుకుంటూ ఉంటారు. ఏముందిలే అని చెప్పేసేసి మనసు కాస్త సంతోషంగా ఉన్నప్పుడు అలాంటప్పుడు ఒక రూపాయి ఖర్చు చేస్తూ ఉంటారు. అలా అట్లాంటప్పుడు ఖర్చు చేసి ఇట్లాంటి అనవసరపు ఖర్చులు వచ్చినప్పుడు ఇలా ఎటు పోయేటప్పుడు పోతున్నాయి. అలాంటప్పుడు కూడా ఖర్చు చేసుకుంటే మీరేంటంటే బాధపడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. ఎందుకంటే డబ్బులు ఇక తగ్గిపోతూ ఉంటాయి అన్నమాట. కాబట్టి మీరు ఖర్చు తగ్గించుకునే టైం వచ్చినప్పుడు ఆ టైంలో తగ్గించుకోండి. ఏముందిలే అనుకుని వదులుకుంటే మళ్ళీ ఒక్కసారిగా మళ్ళీ ఇబ్బందులు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది, మీ వాళ్ళ చేత మాటలు పడాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కాబట్టి ముందుగానే జాగ్రత్త పడమని చెప్తున్నాను. కాకపోతే మీరు అనుకున్నటువంటి పని అయితే మాత్రం ఖచ్చితంగా పూర్తయిద్ది. మీరేం చేస్తారంటే కొంచెం ఇబ్బందులు అనేవి ఎక్కువగా వస్తున్నాయి కాబట్టి మీరు ఏ ఏదో ఒక రోజు ఏదన్నా సోమవారం కానీ లేకపోతే మంగళవారం అయితే ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళి కాస్త స్వామి దగ్గర దండం పెట్టుకొని కాసేపు గుళ్ళో ప్రశాంతంగా కూర్చోవటము, స్వామివారి సింధూరం కొంచెం నుదుటిన పెట్టుకోవటము, కాస్త ఇలాంటివి చేయటం వల్ల కొంచెం మీకు చాలా వరకు కూడా రిలీఫ్ ఉంటుంది. అలాగే ఏంటంటే ఇంట్లో కూడా దీపారాధన చేసుకోవటి, అంటే మీకు కుదిరినప్పుడైనా సరే ప్రత్యేకంగా బిజీగా ఉన్నప్పుడు చేయాలని ఏమి లేదు. ఇంట్లో ఆడవాళ్ళు చేయ చేయగలిగితే ఇంట్లో ఆడవాళ్ళని చేయమని చెప్పి కాస్త మీరు స్వామికి ద అంటే ఇంట్లో దీపం వెలిగించడం వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మీ మీద ఉన్నటువంటి నెగిటివిటీ, దిష్టులు ఇలాంటివి కూడా చాలా వరకు పోతాయి. కాబట్టి దాదాపుగా ఉదయం కా ఉదయం కుదిరితే ఉదయం ఉదయం లేకపోతే సాయంత్రం కుదిరితే సాయంత్రం, ఇట్లా ఏదో ఒక సమయంలో కాస్త మీరు మగవాళ్ళైనా సరే ఇబ్బంది అనుకోకుండా స్నానం చేసేసిన వెంటనే చక్కగా స్వామి ముందల దీపం వెలిగించుకోవటం వలన చాలా వరకు కూడా మీ జీవితంలో ఉన్నటువంటి సమస్యలు, మీ జాతకంలో ఉన్నటువంటి దోషాల నుంచి బయటపడటానికి మంచిగా అవకాశం అనేది ఉంటుంది. అట్లాగే ఆ దీపం వెలిగేటప్పుడు అందులో రెండు లవంగాలు వేసుకుంటే చాలా వరకు కూడా మీ సమస్యలు అనేవి క్లియర్ అయిపోతూ ఉంటాయి. కాబట్టి కొంచెం ఇలాంటివి చేసుకుంటూ ఉండండి. అలాగే మూడవ తారీఖు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎలా ఉంది అని అంటే వీళ్ళల్లో ఎవరైతే ఇష్టపడే వాళ్ళు ఉంటారు, లేదా ప్రేమించుకునే వాళ్ళు ఎవరైతే ఉంటారు, లేదా భార్యాభర్తల మధ్య ఏంటంటే కొంచెం మానసికంగా గొడవలు అనేవి జరుగుతూ ఉంటున్నాయి. అంటే వాళ్ళు అవి బయటికి చెప్పుకోలేరు, వాళ్ళల్లో వాళ్ళు దాచుకోలేక ఇబ్బంది పడతా ఉంటున్నారు. బయట ఎవరికన్నా చెప్పుకుంటే ఏమన్నా అంట అనుకుంటారేమో, పద్దాకలేంటి ఇంత వయసు వచ్చినా కూడా సిగ్గు లేకుండా ఇట్లా మీరు గొడవలు పడతా ఉన్నారు, ఇంకా మీరెప్పుడు మారతారు అది ఇదని చెప్పేసేసి ఏమన్నా పెద్దవాళ్ళు కానీ బయట ఏదన్నా ఇరుగు పొరుగు వాళ్ళు కానీ ఏదన్నా నవ్వుకుంటారేమో, లోకుగా చూస్తారేమో అని చెప్పేసేసి చాలా వరకు కూడా మీరు కంట్రోల్లో ఉంటున్నారు. కానీ ఏదో ఒక రకంగా అంటే మీ భార్య రూపంలోనైనా, భర్త రూపంలోనైనా, లేదా ఏదన్నా మధ్యలో వాళ్ళ రూపంలోనైనా ఏంటంటే రకరకాల గొడవలు వచ్చి వాటి వల్ల ఏంటంటే చాలా వరకు కూడా మనశ్శాంతిని అనేది కోల్పోతున్నారు. దానివల్ల ఆ చేసే పనిలో పూర్తిగా కాన్సన్ట్రేషన్ చేయలేక ఇవాళ చేద్దాం అనుకున్న పని రేపు అట్లా వాయిదాలు పడిపోతున్నాము పడిపోతూ ఉంటున్నాయి అనమాట. అంటే ఓపిక అనేది సరిపోవట్లేదు. అందరికీ అని కాదు, కొంతమందికి. కొంతమంది ఏంటంటే ఇట్లా నలుగుతూ ఉంటున్నారనమాట. కానీ మీరు ఏంటంటే అసలు ఆ సమస్య ఎక్కడి నుంచి వస్తుంది, దేని వల్ల జరుగుతుంది అని చెప్పేసేసి మీరు కొంచెం పూర్తిగా లోతుగా ఆలోచించి రెండోసారి మీరు అది రిపీట్ అవ్వకుండా చూసుకుంటే మీకేంటంటే ఇంట్లో ఆ గొడవలు అనేవి జరగకుండా మనశ్శాంతిగా ఉండేటటువంటి అవకాశం అనేది ఉంది. అసలు తప్పు ఎక్కడ జరుగుతుంది, ఇంట్లో మీ భార్య వల్ల జరుగుతుందా, లేదా మీ వల్ల జరుగుతుందా, లేదా మీ భర్త వల్ల జరుగుతుందా, లేదా మీ వల్ల జరుగుతుందా, పిల్లల వల్ల పిల్లల రూపంలో జరుగుతుందా, ఇట్లా మీరు ఏంటి అనేది ఆలోచించుకొని ఆ సమస్య ఎక్కడి నుంచి అయితే మొదలు మొదలవుతుందో దాన్ని అక్కడే కట్ చేసేస్తే మీకు రెండోసారి ఇట్లాగా మానసికంగా ఇబ్బంది పడాల్సినటువంటి పరిస్థితి ఉండదు. కాబట్టి ఆ సమస్యను రాకుండానే జాగ్రత్తగా చూసుకోండి. ఇట్లా చేయటం వల్ల మీరేంటంటే ఆరోగ్యంగా ఉంటారు, మనశ్శాంతిగా ఉంటారు, ఎప్పటి పనులు అప్పుడు పూర్తి చేసుకోగలుగుతారు. ఇంకా మీరు కోపం అనేది కూడా వీళ్ళకి ఏంటంటే కొంచెం ఎక్కువగా ఉంటుంది. ఆ కోపాన్ని, ఆవేశాన్ని కూడా తగ్గించుకోవటం వలన చాలా వరకు కూడా మీరు సమస్యల నుంచి బయటపడటానికి అవకాశం అనేది ఉంటుంది. కోపం ఏంటంటే ఒక్కొక్కసారి తన కోపమే తనకి శత్రువు అన్నట్లుగా కొన్ని కొన్ని సందర్భాలలో కోపం పనికొచ్చినా అన్ని సందర్భాలలో కోపం అనేది మనకు వర్కౌట్ అవ్వదు. కాబట్టి తగ్గే కాడ తగ్గాలి, పెరిగే కాడ పెరిగినా తగ్గే కాడ తగ్గటం వలన చాలా వరకు కూడా సమస్యలు అనేవి తగ్గటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి కొంచెం ఆ గొడవల రూపంలో మీరు ఒక నిర్ణయానికి రావటానికి అవకాశం అనేది ఉంటుంది. చీ మేము ఇట్లా చేయకూడదు అని చెప్పేసేసి మార్పు అనేది మీలో జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇష్టపడే వాళ్ళ మధ్య కూడా సమస్యలు కానీ, ప్రేమించుకునే వాళ్ళ మధ్య ఆ సమస్యలు కూడా తగ్గి మీరు కలుసుకునేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే మీలో ప్రేమ అనేది స్వచ్ఛంగా ఉంటుంది కాబట్టి అవతల పర్సన్ కూడా మీ గురించి పూర్తిగా ఒక అవగాహనకు వచ్చి మిమ్మల్ని వదులుకునేటటువంటి అవకాశం అనేది ఉండదు. మీరు కూడా ఏదైనా సరే ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే రేపు మీకు ఫ్యూచర్లో కూడా ప్రాబ్లమ్స్ అనేవి రాకుండా ఉంటాయి. నెక్స్ట్ నాలుగవ తారీఖు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎలా ఉంది అని అంటే కొంచెం అంటే విద్యార్థుల్లో కానీ లేదా కాలేజీ స్టూడెంట్స్ కానీ ఇట్లాంటి వాళ్ళు పిల్లల పరంగా ఏంటంటే కొంచెం చిన్న చిన్న ఇబ్బందులు అనేవి వస్తూ ఉంటాయి. అంటే చదువులో కానీ ఏదైనా సరే వాళ్ళు అనుకున్నటువంటి మార్కు అనుకున్నటువంటి మార్క్స్ తెచ్చుకోలేక ఇట్లాంటివి కొంచెం చిన్న చిన్న సంఘర్షణలు మానసికంగా నలుగుతూ ఉంటారు. కానీ మీరు భయపడాల్సింది ఏమీ లేదు. మీరు చాలా తెలివైన వారు. బట్టి బట్టి చదవకుండా అసలు ఆ లెసన్ ఏంటి, ఆ క్వశ్చన్ ఏంటి, ఆ ఆన్సర్ ఏంటి అనేది అర్థం చేసుకొని ఒకటికి మీకు అర్థం కాకపోతే మీ టీచర్స్ని అడిగి చక్కగా అర్థమయ్యేటట్టుగా మీనింగ్స్ తెలుసుకొని అట్లా చదువుకోవటం వల్ల ఏంటంటే మీరు మంచిగా మీరు అనుకున్న స్థాయికి చేరగలుగుతారు. కాబట్టి మీరు అలాంటి పొరపాట్లు ఏమన్నా ఉంటే సరి చేసుకోండి. అలాగే పిల్లల పరంగా ఏంటంటే పేరెంట్స్ కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. అంటే పిల్లలు వచ్చేసి మీ మాట వింటలేదు, కొంచెం మీకు ఎదురు తిరిగి మాట్లాడుతున్నారు అది ఇది అని చెప్పేసి పెద్దవాళ్ళు కూడా కొంచెం ఇబ్బంది పడతా ఉంటారు. మీకేంటంటే మీ పిల్లల మీద మీ ఇంటి మీద ఎక్కువగా దిష్టి ఉండటం వల్ల ఇలాంటి పనులు అనేవి జరుగుతున్నాయి. కాబట్టి మీరు కాస్త పిల్లలకి ఏంటంటే అప్పుడప్పుడు కళ్ళు ఉప్పు అంటే రాళ్ళ ఉప్పు కానీ రాక్ సాల్ట్ అంటారు కదా, ఇట్లాంటివి తీసుకొని ఎడమ చేత్తో కొంచెం ఉప్పు తీసుకొని మీరు సాయంత్రం పనుకునేటప్పుడైనా సరే లేదా సంధ్యా సమయంలోనైనా సరే వాళ్ళకి ఏంటంటే ఏ రోజైనా పర్వాలా అట్లా కాస్త వారంలో కనీసం రెండు మూడు సార్లు అయినా ఉప్పుతో దిష్టి తీసేస్తూ ఉంటుంటే మీ పిల్లలు చాలా వరకు కూడా మీ మాట వినటానికి అవకాశం అనేది ఉంటుంది. ఎందుకంటే చిన్నపిల్లలు కాబట్టి బయట చెప్పుడు మాటలు విని ఎక్కువగా తెలిసి తెలియని అవగాహనతో మిమ్మల్ని ఇబ్బంది పెడతా ఉంటారు. అట్లా కాకుండా మీరు కొంచెం ఇట్లాంటివి చేయటం వల్ల పిల్లలు మీ దారిలో ఉండి మీ విలువ తెలుసుకొని మీతో ప్రేమగా ఉండటానికి అవకాశం అనేది ఉంటుంది. అలాగే ఏంటంటే మీకు డబ్బు పరంగా కూడా బాగా కలిసి రావడానికి అవకాశం ఉంది. అంటే మీరు ఏదైనా గవర్నమెంట్ జాబ్ కోసం ట్రై చేస్తున్నా మీకు జాబు రావటం అనేది జరుగుతుంది. మీరు చేసేటటువంటి పనిలో కూడా మీకు ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించి మిమ్మల్ని మీరు ఎవరైతే మీకు యాజమాన్యం ఉంటారో వాళ్ళు మిమ్మల్ని నలుగురిలో గర్వంగా పొగడటం ఇలాంటివి జరుగుతూ ఉంటాయి. ఇంకా మీరు మీ వీళ్ళల్లో కొంతమంది ఏంటంటే సొంతంగా ఏదైనా బిజినెస్లు చేసుకోవటానికి అలా ట్రై చేస్తూ ఉంటారు. అవి చేసేటప్పుడు మీరు ఏంటంటే అనుభవం ఉన్న వాళ్ళతో కాస్త మాట్లాడుకొని పెట్టుబడి పరంగా కాస్త ఒకటికి నాలుగు సార్లు ఆలోచించుకొని చేయటం వల్ల మీకు చాలా మంచిగా అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఈ చిన్న చిన్న మెలకువలు అనేది చేసుకొని మీరు ఏదైనా ఒక పని చేయటం మొదలు పెడితే మంచిగా అవకాశం అనేది ఉంటుంది. ఇప్పుడిప్పుడే లైఫ్లో అంటే కుర్రోళ్ళలాగా ఉన్నోళ్ళు ఎదిగే వాళ్ళు ఏంటంటే కాస్త ముందు అనుభవంతో ఎక్కడైనా పని చేసి తర్వాత మీరు ఏదైనా చేయాలనుకొని చేస్తే మీకు చాలా మంచిగా బాగుంటుంది. అలాగే ఐదవ తారీఖు వచ్చేటప్పటికి వీళ్ళకి ఎట్లా ఉంది అని అంటే కొంతమంది వివాహం లేట్ అయ్యి సంతాన పరంగా లేట్ అవ్వటము, ఇట్లా వాళ్ళు ఏంటంటే అనుకున్న వయసులో అంటే ఆ పనులు అనేవి అవ్వక కొంచెం ఇబ్బంది పడి మానసికంగా నలుగుతూ ఉంటారు. అట్లా కాకుండా మీరేంటంటే ధైర్యంగా ఉండండి. ఖచ్చితంగా మీకు అనుకున్న మీకు అంటే వచ్చిన ఏదన్నా కొంచెం ఇబ్బందుల్లో ఉంటేనే ఆ సంబంధాలు మీకు చెడిపోతున్నాయి. మీకు మంచి సంబంధం మంచిగా మీకు అనుకూలంగా ఉండే వాళ్ళు రావటం కోసమే కొంచెం లేట్ అవటం అనేది జరుగుతుంది. అలాగే సంతానం లేని వాళ్ళకు కూడా సంతానం అనేది జరుగుతుంది. మీరు మధ్యలో ఎవరి మాటలు వినొద్దు. ఫ్రెండ్స్ అయినా ఎవరైనా సరే ఎవరితో ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటే మీకు మానసిక బాధ అనేది తప్పుతుంది. ఏది ఉండదు. అంటే వాళ్ళు చెప్తూ ఉంటారు అవునా ఇట్లా జరుగుతుంది అది ఇది అని చెప్పేసేసి, అంటే వాళ్ళ మాటల్లో మంచిని తీసుకొని చెడును వదిలేయండి. పూర్తిగా వాళ్ళ మీద ఆధారపడే ప్రతి విషయాన్ని కూడా అంటే ఇక వాళ్ళు ఎంత చెప్తే అంత కరెక్టు అని చెప్పేసి అనుకుంటే మీరు బాధపడాల్సినటువంటి పరిస్థితి అనేది వచ్చింది. కాబట్టి ముందు మీ మీద మీరు నమ్మకం ఉంచుకోండి, తర్వాత బయట వాళ్ళని నమ్మండి. అంతేకాని మీ పాత్ర కూడా తీసుకెళ్ళి వాళ్ళకే ఇచ్చేస్తే ఏంటంటే వాళ్ళు ఆడుకుంటానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ కూడా అట్లా చేయొద్దు. ఇట్లాగా మీకు ఏది చేసినా కూడా మంచిగా కలుసుబాటు అనేది ఉంటుంది. చిన్న చిన్న ఇబ్బందులు వస్తే చెప్పాను కదా, అలాంటి పరిహారాలు పరిహారాలు అనేవి చేసుకోండి, మీకు బాగుంటుంది. అలాగే మీరేంటంటే కొంచెం బిజీగా కూడా ఉంటా ఉంటారు. దానివల్ల మీ ఆరోగ్యం మీద కొంచెం దృష్టి పెట్టరు. అంటే అనారోగ్య సమస్యలు కూడా కొంచెం కనబడుతున్నాయి కాబట్టి మీరు మీ ఆరోగ్యం మీద దృష్టి పెట్టుకొని సమయానికి తింటా, సమయానికి నిద్రపోతా ఇలాంటివి చేస్తే ఏంటంటే చాలా వరకు కూడా ముందు ముందు వచ్చేటటువంటి అనారోగ్య సమస్యల నుంచి తప్పించుకోవటానికి అవకాశం అనేది ఉంటుంది. అట్లాగే వీళ్ళ మీకేంటంటే కొంచెం ఏదన్నా పని చేసేటప్పుడు ఒకటికి నాలుగు సార్లు ఆలోచించేటటువంటి అలవాటు ఉంది. అంటే మంచిదే అలవాటు, కాదని అంటల్లా. కాకపోతే మరీ ఓవర్గా ఆలోచిస్తే ఏంటంటే ఇక ఆలోచన కాడ ఆగిపోయిద్ది, కానీ ఇక పని చేయటానికి ఓపిక అనేది ఉండదు. కాబట్టి ఒకటికి రెండు సార్లు ఆలోచించి, సరే ఒకసారి అనుభవం దెబ్బతిన్నారనుకోండి, అనుభవం అయిద్ది, రెండోసారి జాగ్రత్త పడతారుగా. అందుకే అంటుంది కొంచెం తెలిసిన వాళ్ళతో మాట్లాడుకొని అట్లా ఏదన్నా ఒక పని చేస్తే అట్లా చేయండి. అంతేకాని పూర్తిగా మరి ఆలోచనలో మునిగిపోతే ఏంటంటే అసలు ఏది చేయటానికి కూడా ఎనర్జీ అనేది సరిపోదు. కాబట్టి ఇలాంటివి చిన్న చిన్నవి సరి చేసుకుంటూ ఉండండి. అలాగే మీకు దగ్గరలో ఏదైనా దేవాలయాలు ఉన్నా కూడా, అంటే సోమవారం శివుడి దగ్గరికి ఇట్లా మీకు అవకాశం ఉన్నప్పుడల్లా వెళ్తూ ఉండటానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే కాస్త మనశ్శాంతి అనేది మీకు దక్కుతుంది. అట్లాగే మీరు ఆరోగ్యం విషయంలో కూడా కుదుట పడతారు. అర్థమైంది కదా వీళ్ళకి వచ్చేటప్పటికి ఏం చేయాలి, ఏంటి, ఏం జరగబోతుంది అనేది. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు లైక్ చేయటం వల్ల వీడియో ఇంకొంతమందికి రీచ్ అయ్యి వాళ్ళు కూడా తెలుసుకునేటటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఒక్క లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అలాగే మీకు తెలిసిన వాళ్ళు కూడా, వృషభ రాశి వాళ్ళు ఎవరన్నా ఫ్రెండ్స్ ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. లైక్ ఇవ్వండి. మరొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. Bye friends.